హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనకి ఒక cake order అయితే వచ్చింది. ఆ కేక్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాము. ఇప్పుడైతే కరెక్ట్గా టైం 11 అయింది. ఇంకా ఈవినింగ్ 6 o'clock అంతా మనము కేక్ అయితే ప్రిపేర్ చేసేసి వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. వాళ్ళే పిక్ చేసుకుంటారు వచ్చి. ఈ కేకు ఇంకా ప్రిపేర్ చేస్తూ వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాము. మీరు నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని గట్టిగా మోగించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరు నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
cake order అయితే వచ్చింది. అది కూడా నాకు తెలిసిన వాళ్ళే అనమాట. ఎవరు ఆర్డర్ ఇచ్చారో నేను మళ్ళీ అయితే చెప్తాను కొంచెం తర్వాత, ఈ వీడియో మిడిల్లోనే. ఫస్ట్ అయితే మనము ఈరోజు చాక్లెట్ కేక్ అయితే చేయబోతున్నాము. దానికోసం అని చెప్పేసి ఫస్ట్ నేను చేసేది కేజీ కేక్ అనమాట. అందుకని ఫస్ట్ 4 ఎగ్స్ అయితే ఇలాగ బీట్ చేసుకుంటూ ఉన్నాను బీటర్తో. అది బాగా ప్లఫీగా ఆ ఎగ్స్ అంతా బాగా గ్రైండ్ అవ్వాలన్నమాట. బాగా బీట్ అయితే మనకి నురగ నురగగా అలా వస్తుంది. అలా వచ్చాక నెక్స్ట్ మనము వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఆ ఎగ్స్ని బీట్ చేసుకోవడమే మెయిన్ స్టెప్. ఈ కేక్స్ చేసుకునే దాంట్లో మనము ఎగ్స్ ఎంత బాగా బీట్ చేసుకుంటామో దాంట్లోనే మనకి ఫైనల్ అవుట్పుట్ అనేది డిసైడ్ అయి ఉంటుంది. కాబట్టి మనము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఈ ఎగ్స్ బీట్ చేయడానికే. ఎగ్స్ బాగా బీట్ అయ్యి ఆ ఎల్లో కలర్ మొత్తం వైట్గా మారిపోవాలి, అంత బాగా బీట్ చేయాలి. చేసి బీట్ చేసి బీట్ చేసి బాగా బీట్ చేస్తే మనకి అంత ప్లఫీగా వస్తుంది అనమాట కేక్. ఇంకా ఎగ్స్ అన్నీ బీట్ అయ్యాక నేనైతే షుగర్ పౌడర్ అయితే వేస్తున్నాను. నార్మల్గా షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ షుగర్ కంటే షుగర్ పౌడర్ అయితే మనకి తొందరగా కలిసిపోతుంది అనమాట. అందుకని చెప్పి షుగర్ పౌడరే వేసుకుంటారు అందరూ. ఇంకా షుగర్ పౌడర్ కొంచెం కొంచెం వేసుకొని బీట్ చేసుకుంటూ ఉన్నాను. ఒకేసారి వేసుకోకుండా, ఒకేసారి వేసుకుంటే లమ్స్ లాగా ఉండిపోతుంది అనమాట. అందుకని ఇంకా షుగర్ పౌడర్ కూడా బాగా బీట్ చేసుకుంటే ఇంకా వైట్గా వస్తుంది. ఇంగ్రీడియంట్స్ మొత్తము, ఈ బ్యాటర్ మొత్తం మనకి వైట్గా వచ్చేస్తుంది అనమాట, ఆ షుగర్ పౌడర్ కూడా వేసాం కాబట్టి. ఇంకా అది కూడా బాగా బీట్ చేసుకుంటే ఆ ఎగ్ అంతా ఎల్లో అనెస్ అనేది కనిపించదు, వైట్గా కనిపిస్తుంది. తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని ఎమల్షన్ కానీ ఎసెన్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. అవి వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది వస్తుంది అండ్ ఎగ్ స్మెల్ అనేది కూడా మనకి తెలియదు. ఈ ఆర్డర్ అయితే నాకు నేను ఆల్రెడీ స్కూల్లో వర్క్ చేస్తున్నాను కదా, ఇంకా అక్కడి నుంచి ఒక కొలీగ్ అయితే ఆర్డర్ చేశారు. తన బర్త్డే అని చెప్పి ఆర్డర్ చేశారు. ఫ్రెండ్ కమ్ కొలీగ్ అనమాట. ఇంకా మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు తను. అందుకని చెప్పి ఇంకా ఒక 2 డేస్ ముందే ఏమో ఆర్డర్ ఇచ్చారు. అంటే ఈరోజు కానీ చేసేస్తే ఈవినింగ్ వచ్చి నేనే వచ్చి తీసుకెళ్తాను అని చెప్పారనమాట. తన శారీ కలరే చేయమన్నారు. అందుకని చెప్పి తనకి నచ్చినట్టే తన కస్టమైజేషన్కి తగ్గట్టుగానే కేక్ అయితే చేస్తున్నాను. చూడండి, ఎగ్ అనేది మనకి ఇలాగా అంటే ఎక్కువ ప్లఫీగా రావాలి, ఎక్కువ నురగ నురగగా అలా వచ్చినప్పుడే మనకి రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. నెక్స్ట్ చాక్లెట్ ఎమల్షన్ ఉంది. చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి నేను చాక్లెట్ ఎమల్షన్ అయితే చేస్తున్నాను. ఈ ఎమల్షన్స్ ఇవన్నీ కూడా మనకి కేక్ బేకింగ్ మెటీరియల్ షాప్స్ ఉంటాయన్నమాట, అక్కడైతే దొరుకుతాయి. తిరుపతిలో అయితే ప్రజెంట్ ఒక షాప్ ఉండింది, కానీ అది కూడా అక్కడి నుంచి వేరే దగ్గరికి మార్చారంట. కాబట్టి ప్రజెంట్ ఎక్కడుందో నాకైతే తెలీదు. నేను ఇవన్నీ ఎప్పుడో తీసుకున్నాను అనమాట, ఎప్పటి నుంచో ఉన్నాయి నా దగ్గర. ఒక 1 ఇయర్ బ్యాక్ అలా తీసుకున్నాను. అప్పటి నుంచి నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇవన్నీ యూజ్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ మళ్ళీ ఏమన్నా కొనాలంటే అన్నీ కొత్తగా ఎత్తుక్కోవాల్సిందే నేను కూడా. ఇంకా షాప్ కూడా అక్కడ తీసేశారు కాబట్టి. నెక్స్ట్ మనకి బ్యాటర్, ఇది డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిపేశాక బ్యాటర్ అనేది ఇలాగ రావాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. రిబ్బన్ లాగా అంటే మనం ఇలా వేసేటప్పుడు అది రిబ్బన్ లాగా ఇలాగా షేప్లో, రిబ్బన్ షేప్లో వస్తుందన్నమాట. అలా వస్తేనే మనకి బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. నెక్స్ట్ మనము ఏ టిన్లో అయితే మనం బేక్ చేసుకుంటామో కేక్ని, ఆ టిన్కి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఆ బ్యాటర్ మొత్తము. నాకు చాలా డేస్ తర్వాత ఈ ఆర్డర్ అయితే వచ్చింది కదా, అందుకని చెప్పి నేను లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేద్దాం కదా అని చెప్పి ఈ వీడియో షూట్ చేయడము. నాకు ఒక ఇంగ్రీడియంట్ కావాలని చెప్పి నేను మార్నింగే తిరుపతికి వెళ్ళి తెచ్చుకొని డార్క్ కాంపౌండ్ ఒకటి కావాలని చెప్పి ఇంకా తర్వాత ప్రిపేర్ ఇది స్టార్ట్ చేశాను బేకింగ్ చేయడము. నేను మార్నింగే వెళ్ళిపోయాను అనమాట మా హస్బెండ్తోనే వెళ్ళిపోయి తిరుపతికి. ఇంకా తను అక్కడ వదిలాడు, నేనేమో తీసుకొని ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. మా ఆయన ఏమో అక్కడే స్టోర్ కాబట్టి స్టోర్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే 11:30 12కి అలాగా స్టార్ట్ చేశాను అనమాట బేక్ చేయడము. కరెక్ట్గా 4కి అంటే ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ అయ్యే లోపల నాకు 4:30కి అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే మా పాప స్కూల్కి వెళ్ళింది కాబట్టి నేను చేయడానికి నాకు ఈజీగా ఉంటుంది ఈ టైంలో. అదే తను కానీ ఇంట్లో ఉంటే ఇంకా నేను ప్రిపేర్ చేయడానికి కూడా కుదరదు. తను వచ్చే లోపల కంప్లీట్ అవ్వాలి అని చెప్పి 4:30కి అంతా నేను కంప్లీట్ చేసేసాను అనమాట.
తొందర తొందరగా. ఇంకా కేక్ అయితే నేను ఓవెన్లో పెట్టేశాను, ఇంకా అది బేక్ అవుతూ ఉంది. అంత లోపల నేను ఇది మనకి చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి దాంట్లో గనా చేయడానికి నేను ఈ కాంపౌండ్ అయితే తీసుకున్నాను. తిరుపతికి వెళ్ళి షాప్ చేశానని చెప్పాను కదా, దీని గురించే ఈ కాంపౌండ్ అయితే తెచ్చాను. ఇంకా దీన్ని మనం గనాష్ లాగా ప్రిపేర్ చేసుకొని మనము క్రష్ వేస్తాం కదా, ఆ క్రష్కి బదులు ఇదైతే వేస్తామన్నమాట. చాక్లెట్ ఫ్లేవర్ అంటే మనకి ఫస్ట్ తెలియాలి కదా, అందుకని చెప్పి ఈ గనాచ్ అయితే వేస్తాము. బయట బేకరీస్లో అయితే ఇవన్నీ వేయరనమాట. ఇవన్నీ వేస్తేనే మనము హోమ్ మేడ్ కేక్స్కి ఇంకొంచెం ఎక్కువ యాడ్ అవుతుందన్నమాట. అంటే మనకి డిఫరెన్స్ అనేది ఉండాలి కదా బయట కేక్స్కి మన హోమ్ మేడ్ కేక్స్కి. మన హోమ్ మేడ్ కేక్స్ అంటే ఇంకా బాగా చేస్తాము అని చెప్పేది తెలియాలి కాబట్టి ఖచ్చితంగా ఏ హోమ్ బేకర్ అయినా కానీ ఇవన్నీ వేస్తారనమాట. వాళ్ళు అంటే ఏ హోమ్ బేకర్ అయినా ఒక కేక్ని ప్రిపేర్ చేసేటప్పుడు వాళ్ళు ఎలా చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి నిజంగా ఒక వన్ డే నుంచే ప్రిపేర్డ్గా చేస్తారు. ఎందుకంటే అవుట్పుట్ అనేది బాగా రావాలి, కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి ఫస్ట్. కస్టమర్ అనేవాళ్ళు సాటిస్ఫై అయితే మనకి ఆర్డర్స్ అనేవి వస్తాయి దానంతట అవే. అదే మనము ఏదో చేసామన్నట్టు చేసేస్తే, ఈ మనకి ఏదో మనీ కోసం చేస్తున్నాం అన్నట్టు చేస్తే మాత్రం ఓకే, ఈ కేక్ వరకు వస్తుంది ఆర్డరు. నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు ఇంకొకసారి తీసుకోవాలి, మళ్ళీ బయట వాళ్ళకి కూడా చెప్పాలి. ఒకవేళ ఆ కేక్ ఎవరైనా టేస్ట్ చేసినా వాళ్ళు కూడా ఈ కేక్ ఎక్కడ తీసుకున్నావు అని అడగాలి. అవన్నీ మనకి రావాలి అంటే ఖచ్చితంగా మనము కేక్స్ అనేది బాగా చేయాలన్నమాట. హోమ్ మేడ్ కేక్స్ అనగానే మనం అంత పాపులర్ అయిపోము, బయట ఎవ్వరికి మనం అంతగా తెలీదు. కాబట్టి ఒక్క కేక్ మనము ఆర్డర్ అనేది వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళకి నచ్చాలి కంప్లీట్గా, ఇంకా పక్కన వాళ్ళకి కూడా నచ్చుతుంది అనమాట వాళ్ళు టేస్ట్ చేస్తే. కాబట్టి మనం అంతా ఆలోచించుకొని చెయ్యాలి. నెక్స్ట్ ఏమో ఇక్కడ కేక్ అయితే బేక్ అయిందా లేదా అని చెప్పి చూస్తున్నాను. ఆల్రెడీ 25 మినిట్స్ ఏమో పెట్టాను, కానీ కొంచెం ఇంకా బేక్ అవ్వలేదన్నమాట, కొంచెం పిండిలాగే ఉంది. అందుకని చెప్పి ఇంకొకసారి మళ్ళీ ఓవెన్లో అయితే పెట్టేస్తున్నాను ఇంకొక 10 మినిట్స్కి అలాగా. మనము బేక్ చేసుకుంటాం కాబట్టి ఓవెన్లో అయినా లేదంటే బయట పెట్టినా కూడా నిజంగా సేమ్గానే బేక్ అవుతుంది. కాకపోతే ఓవెన్లో ఇంకొంచెం పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. దీనికి కేక్స్కి ఓవెన్ కంటే కూడా ఓటీజీ కానీ లేదంటే ఇంకా ఉంటాయి. అవి గానైతేనే మనకి ఇంకా బాగుంటుంది. కానీ ఈ మైక్రోవేవ్ కొంచెము తక్కువ అనమాట. అంటే దీనిలో అన్నీ చేసుకోవచ్చు మనము. కాబట్టి ఇంకా మేమైతే ఇది ప్రిఫర్ చేసుకున్నాము. నెక్స్ట్ చాక్లెట్ గనాచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇది ఎలా ప్రిపేర్ చేశానో మీకు కానీ కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాక్లెట్ గనాచ్ అయితే ప్రిపేర్ చేసేసాక దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం థిక్గా అవుతుందన్నమాట. కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ మనము విప్పింగ్ క్రీమ్ అయితే విప్ చేసుకుంటున్నాము. విప్పింగ్ క్రీమ్ గురించి కూడా నన్ను చాలామంది అడిగారు, విప్పింగ్ క్రీమ్ ఎక్కడ దొరుకుతుంది, లేదంటే నువ్వు క్రీమ్గా తీసుకుంటావా లేదంటే పౌడర్ లాగా తీసుకొని ఇలాగా విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకుంటావా అని చెప్పి. నేనైతే ఇప్పటి వరకు పౌడర్ లాగా అయితే తీసుకోలేదు. కొన్ని చూశాను కానీ నేను కూడా ఆన్లైన్లో బయట షాప్స్కి వెళ్ళినప్పుడు ఇది విప్పింగ్ క్రీమ్ పౌడర్ అని ఉన్నింది. కానీ అది నాకు ఎలా యూజ్ చేయాలో కూడా తెలియదు. నేను స్టార్టింగ్ నుంచి నేర్చుకుంది కూడా ఈ విప్పింగ్ క్రీమే తెచ్చి మనము బయట నుంచి విప్పింగ్ క్రీమ్ డైరెక్ట్గా తెచ్చి దాన్ని విప్ చేసుకొని దాన్ని కేక్కి అదే ఆ పేస్ట్రీకి ఎలాగా ఫినిషింగ్ చేయాలో అదంతా నేర్చుకున్నాను. కానీ ఎప్పుడు నేను పౌడర్ విడిగా తెచ్చుకొని చేయడం అయితే నాకు ఐడియా కూడా లేదనమాట. ఇంకా ఇది మనకి పీక్ స్టేజ్లోకి రావాలన్నమాట. విప్పింగ్ క్రీమ్ మనకి పీక్స్ లాగా కానీ వచ్చేస్తే ఇంకా మనము కేక్ ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. కాబట్టి విప్పింగ్ క్రీమ్ ఎప్పుడైనా విప్ చేసుకునేటప్పుడు ఆలోచించాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే విప్పింగ్ క్రీమ్ అనేది మనకి పీక్ స్టేజ్లో రావాలి. అది మనము అంటే ఒక్క మాటలో చెప్పాలంటే బీటర్ ఉంది కదా, ఆ బీటర్ని ఇలాగా పైకి లేపినప్పుడు అది మనకి లాస్ట్లో ఇలాగ నిల్చున్నట్టు రావాలన్నమాట. ఇలాగ సైడ్కి రావడం అలా రాకూడదు. పీక్ లాగా అంటే మనకి ఒక కొండలాగా ఇలా నిలబడ్డాలన్నమాట. మళ్ళా ఇంకొక టిప్ ఏంటంటే ఆ బౌల్ తీసుకొని మనం ఇలా బోర్లించినా కానీ ఆ క్రీమ్ కింద పడకూడదు అనమాట. ఫస్ట్ మనకి డీప్ ఫ్రీజ్లో ఉంటుంది కాబట్టి అది కొంచెం గడ్డగా ఉంటుంది. తర్వాత బయట పెట్టుకొని కొంచెం లిక్విడ్ స్టేజ్లోకి వచ్చాక మనం ఇలాగా బీట్ చేసుకుంటాం కదా. లాస్ట్కి అది అయిపోయింది అని మనకి ఎలా తెలుస్తుందంటే అది మనము ఇలాగా బౌల్ని బోర్లించినా కూడా ఆ క్రీమ్ అనేది కింద పడకూడదు అనమాట. ఆ క్రీమ్ అలాగ ఉండాలి, అంటే అలా పెడితే ఆ బౌల్లో అలా పెడితే అది కింద కూడా పడకూడదు, అలాగ అతుక్కొని ఉండాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా బీట్ అయినట్టు. నెక్స్ట్ అయితే మనకి ఆల్రెడీ పర్ఫెక్ట్గా బీట్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను కేక్ ఫస్ట్ అయితే క్రమ్ కోట్ చేసేసుకుంటున్నాను. నేనైతే 3 లేయర్స్గా కేక్ అయితే కట్ చేస్తున్నాను. అది కట్ చేసేసాక ఇంకా క్రమ్ కోట్ అయితే చేసుకోవాలి. మనము క్రమ్ కోట్ చేసుకునేటప్పుడు అంటే క్రమ్ కోట్ చేసేసాక ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక చాలాసేపు ఉండాలన్నమాట. ఒక 1 అవర్ అయినా మ్యాక్సిమం, మినిమం 1 అవర్ అయినా ఉండాలి. మ్యాక్సిమం మనము నైట్ ఇలాగా క్రమ్ కోట్ చేసేసుకొని మార్నింగ్ అయినా ఫినిషింగ్ చేసుకోవచ్చు, ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మనకి టైం లేదనుకుంటే మినిమం 1 అవర్ అయినా మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెడితేనే దాంట్లో మనము షుగర్ సిరప్ అవన్నీ యాడ్ చేస్తాం కాబట్టి కేక్ అంతా పడుతుంది. అలాగే క్రమ్స్ కూడా మనం ఫినిషింగ్ చేసేటప్పుడు క్రమ్స్ అనేవి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి క్రమ్ కోట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా తప్పని పరిస్థితుల్లో అయితే క్రమ్ కోట్ కొంచెంసేపు అలా క్రమ్ కోట్ చేసుకున్నా కూడా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళైతే క్రమ్ కోట్ చేసుకున్న వెంటనే కూడా ఫినిషింగ్ చేసుకుంటారు. కానీ బిగినర్స్ మాత్రం ఖచ్చితంగా క్రమ్ కోట్ చేశాక మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి, మినిమం 1 అవర్ పెట్టాలి. ఇంకా మనకు టైం ఉందనుకుంటే మార్నింగ్ పెట్టేసి ఇంకా మన ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఈవినింగ్ అయినా మనము వాళ్ళు వచ్చే ముందుగా, కస్టమర్ వచ్చే ముందుగా అయినా ఫినిషింగ్ చేసుకోవచ్చు అనమాట. అసలు క్రమ్ కోట్ అంటే ఏంటంటే, మనము ఇలాగ కేక్ అనేది ఉంటుంది కదా, కేక్కి చిన్న చిన్న కట్ చేసినప్పుడు చిన్న చిన్న పీసెస్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాగా ఇప్పుడు క్రీమ్ అంతా పెట్టుకొని ఇంకా ఈ ఫినిషింగ్ చేసుకునేటప్పుడు కూడా ఆ క్రమ్స్ అనేవి క్రీమ్కి అంటుకుంటూ అలా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. కాబట్టి మనము ఇలా క్రీమ్ పూసేసుకొని లైట్గా మనము కేక్కి కూడా మొత్తం సైడ్స్ అంతా కూడా క్రీమ్ పూసేసుకుంటాము. లైట్గా పూస్తామన్నమాట, ఎక్కువ కూడా పూసుకోకూడదు. లైట్గా అప్లై చేసేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. అప్పుడు దానికి ఉండే క్రమ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న పీసెస్ అవన్నీ ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి ఇంకా మళ్ళీ ఫినిషింగ్ చేసేటప్పుడు అవి మనము చేసేటప్పుడు దానికైతే అంటుకోకుండా ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి అవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. క్రమ్స్ అనేవి బయటికి రాకుండా ఆ క్రీమ్కి అటాచ్ అయిపోయి ఉంటాయి. నేను చాక్లెట్ కేక్ చేస్తున్నాను కాబట్టి గనాచ్ కూడా ప్రిపేర్ చేశాను. ఇందాక చూడండి ఎంత లిక్విడీగా ఉండిందో, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసరికి కొంచెం థిక్గా తయారైంది కదా ఈ గనాచ్. ఇంకా మనము కేక్ బేస్ పెట్టుకొని దాని మీద షుగర్ సిరప్, నెక్స్ట్ ఏమో విప్పింగ్ క్రీమ్ పెట్టేసుకొని విప్పింగ్ క్రీమ్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఇంకా దాని మీదే ఈ గనాచ్ అయితే వేసుకుంటున్నాము. దీనిపైనే మనం చాకో చిప్స్ కూడా వేసుకోవాలి. చాకో చిప్స్ కానీ లేదంటే ఇంకా వేరే ఫ్లేవర్ ఏం చేసినా కూడా, ఇప్పుడు వెనిలా ఫ్లేవర్ అంటే కూడా వైట్ చాకో చిప్స్ వేస్తుంటారు, లేదంటే ఇంకా బటర్ స్కాచ్ ఫ్లేవర్ అంటే బటర్ స్కాచ్ నట్స్ అవన్నీ వేస్తుంటారు. అలాగా అవేమి వేయరనమాట బయట బేకరీస్లో కానైతే అవేమీ వేయరు, నట్స్ అనేవి అస్సలు వేయరు అనమాట. ఇంకా మనము ఇప్పుడు మ్యాంగో ఫ్లేవర్ చేసుకున్నాము, అదే హోమ్ బేకరీ వాళ్ళు కానైతే మ్యాంగో ఫ్లేవర్ చేసినప్పుడు మ్యాంగో చిన్న చిన్న పీసెస్గా వేయడము అలాగ చేస్తుంటారు. అంటే సీజన్ కానైతే, సీజన్ కాకపోయినా కూడా మనకు బయట దొరుకుతాయి టీన్స్లో, కాబట్టి అవైనా యూజ్ చేస్తారు.
బయటైతే ఇలాగైతే ఉండదు. నేను చెప్తున్నాను కదా, గ్యారంటీగా చెప్తున్నాను, గ్యారంటీ ఇస్తున్నాను కూడా. బయట అయితే అస్సలు ఉండవు. మనము టేస్ట్ చేసేటప్పుడు మనకి ప్లెయిన్గానే ఉంటుంది తప్ప ఇవి చాకో చిప్స్ వేసినట్టు ఇంకేమైనా వేసినట్టు కూడా మనకు అసలు తెలియదు అనమాట. ఎందుకంటే వెయ్యరు కూడా వాళ్ళు. నెక్స్ట్ అయితే నేను చాకో చిప్స్ వేసేసాక ఇంకో లేయరు, ఫస్ట్ లేయర్ ఎలాగైతే మనము చేసుకున్నామో అన్ని లేయర్స్ అలాగే చేసేసుకోవాలి. అన్ని లేయర్స్కి అలాగే క్రీమ్ వేసుకొని, షుగర్ సిరప్ వేసుకొని, తర్వాత క్రీమ్ పెట్టుకొని, తర్వాత గనాచ్, నెక్స్ట్ మళ్ళీ చాకో చిప్స్, తర్వాత ఇంకో లేయర్ పైన లేయర్ పెట్టేశాక ఇంకా గనాచ్ అవేం వేయకూడదు. ఇంకా ఇప్పుడు సైడ్స్ అంతా క్రీమ్ పూసేసాము, లైట్గా పూసాము, పైన కూడా లైట్గా పూసాము. అంటే ఆ క్రమ్స్, ఆ కేక్ ఉండే చిన్న చిన్న ముక్కలు ముక్కలు ఉంటాయి కదా, అవి క్రమ్స్. ఆ క్రమ్స్ అనేవి బయటకు రాకుండా మాత్రం పూసాము. ఇంకా పూసి అది ఒక 2 అవర్స్ దాకా నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా 2 అవర్స్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా బయటకైతే తీసాను. ఇప్పుడే బయటకు తీసి ఇంకా నేను దానికి ఫినిషింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మనకి ఆ మేడం ఇచ్చిన కలర్ ఏంటంటే, చెప్పిన కలర్ ఏంటంటే purple colour, sari colour purple అని చెప్పారు. అందుకని శారీకి మ్యాచింగ్ ఉండాలని చెప్పి పర్పుల్ కేక్ చేయమన్నారు. నేను ఆల్రెడీ రిఫరెన్స్ పిక్ కూడా పెట్టాను అనమాట. ఇంకా అదే ఫైనల్ చేశారు. సేమ్ అలాగే చేస్తున్నాను. నేను ఫస్ట్ అయితే పర్పుల్ కలరు లైట్ కలుపుకున్నాను అనమాట. అంటే ఒక సైడ్ ఏమో ఆల్రెడీ డార్క్ కలుపుకున్నాను, ఇంకో సైడ్ ఆల్రెడీ కలపకుండా ఉన్నాను అనమాట. కలపకుండా ఉండే దాంట్లోనే ఆ స్పాచ్లో పెట్టేసరికి కొంచెం కలర్ అయింది కాబట్టి మనకు లైట్గా వస్తుంది కాబట్టి ఇంకా అదంతా పైన అయితే అప్లై చేసేస్తున్నాను. కేక్ పైన అంతా ఒక కలర్ వస్తుందన్నమాట. కేక్ సైడ్స్లో ఒక కలరు, ఇంకా కింద ఉంటుంది బేస్లో ఏమో ఒక డార్క్ కలర్ వస్తుందన్నమాట. సేమ్ అలాగే చేస్తున్నాము చూడండి మీరే. పైన అయితే మనకి లైట్ పర్పుల్ వస్తుందన్నమాట, లైట్గా వస్తుందన్నమాట. ఏ వర్క్ అయినా మనకి ఎక్స్పీరియన్స్ బట్టే కదా వచ్చేది. ఈ కేక్స్ది కూడా అంతే అనమాట. మనం స్టార్టింగ్ చేసేటప్పుడు మనకి చేయడానికి కూడా అంటే కొంచెం టైం పడుతుంది, నిదానంగా చేస్తుంటాము. కానీ అంటే నాకు కొంచెం ఐడియా ఉంది ఆల్రెడీ, నేను 1 ఇయర్ నుంచి నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను మిడిల్లో అంతా చేయకపోయినా కానీ నాకు ఒక 3-4 మంత్స్ తర్వాత వచ్చినా కానీ నేను చేయగలుగుతాను అనమాట. అంటే అలవాటు అయిపోయిందనమాట అలాగా. అందుకని చెప్పి ఫినిషింగ్ అనేది స్టార్టింగ్లో అయితే నేను నిజంగా చెప్తున్నాను కదా, ఫినిషింగ్ అసలు స్ట్రైట్గా అది రావడానికి, ఆ క్రీమ్ అనేది స్ట్రైట్గా రావడానికి, నీట్గా ఫినిషింగ్ రావడానికి నాకైతే చాలా టైం పట్టేది. 1 అవర్ దాకా చేసేదాన్ని నేనైతే ఫినిషింగ్. రాలేదని చెప్పి మళ్ళా క్రీమ్ అంతా తీసేసి మళ్ళా అలాగ చేస్తూనే ఉండేదాన్ని. ఫినిషింగ్ వచ్చే అంతవరకు అలాగే చేసి చేసి అలవాటు అయిపోయి నాకు ఇప్పుడు ఫినిషింగ్ అనేది నేను టైం పెట్టుకొని చెప్తున్నాను. ఆల్రెడీ నేను 3:20కి అలాగ స్టార్ట్ చేశాను ఫినిషింగ్ చేయడము. కరెక్ట్గా 3:50కి అలాగా, అంటే ఒక హాఫ్ అన్ అవర్లో అలా అయిపోయిందనమాట. చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్లో ఫినిషింగ్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. కానీ మనకి ఇదైతే ఫినిషింగ్ ఎలా ఉండాలంటే స్ట్రైట్గా రాకూడదు, ప్లెయిన్గా ఉండకూడదు అనమాట. అది కొంచెం లైన్స్ లైన్స్గా కొంచెం కర్వ్స్ లాగా వస్తుంది అనమాట. ఇది న్యూ డిజైన్ అనమాట, కొత్తగా వచ్చిన డిజైన్ ఇది. స్టార్టింగ్లో అయితే ప్లెయిన్గా ఉంటుందన్నమాట, కానీ ఇప్పుడు ఇలా వచ్చింది. నెక్స్ట్ కిందేమో మనకి కేక్ కింద లేయర్ ఏమో డార్క్గా ఉంటుందన్నమాట షేడ్, ఇంకా దానికి పైన కొంచెం లైట్గా వస్తుంది, ఇంకా టాప్లో కూడా లైట్గా వస్తుంది అనమాట. అంటే షేడ్స్ కొంచెం మారుతూ వస్తాయి. నెక్స్ట్ ఏమో రోజెట్స్ కూడా మనకి రిఫరెన్స్ పిక్లో ఎలా ఉందంటే అక్కడ కొన్ని రోజెస్ ఇక్కడ కొన్ని రోజెస్ వస్తాయి. ఫస్ట్ అయితే వాళ్ళు అసలు 3 రోజెస్ ఇచ్చారు. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తున్నాను, కొంచెం ఎక్కువైతే బాగుంటాయి అని చెప్పి. ఏ కేక్ అయినా నాకు ఎక్కువగా నచ్చేది రోజెట్స్ వేసిన డిజైన్ కేక్ అంటేనే ఎక్కువ నచ్చుతుంది. ఎందుకో అంటే నోజల్స్ అన్నిట్లో కల్లా టాప్ నోజల్ ఏదంటే ఈ రోజెట్స్ నోజలే అనమాట. అంటే రోజెట్స్ వేస్తే నిజంగా కేక్కి అందం వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. నార్మల్గా రోసెస్ కూడా పెటల్స్ పెటల్స్గా చేయడం కూడా కొంతమందికి వస్తుంది, నాకు ఇంకా అంత బాగా రాదు, లైట్గా వచ్చు, అది వేరేదన్నమాట. ఇదైతే డైరెక్ట్గా మనం రోజెట్ వేయొచ్చు. బయట బేకరీస్లో కూడా ఎక్కువగా జెల్ వేసేసి పైన అలాగ చేస్తుంటారు. ఇలాగ రోజెట్స్ పెట్టడము లేదంటే డిజైన్స్ అలాంటివి ఎక్కువ వేయరు అనమాట. మన కస్టమైజేషన్కి తగ్గట్టు చేయమంటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. నేనైతే ప్రైస్ ఏమి ఎక్స్ట్రా ఉండదు, వాళ్ళకి నచ్చిందైనా ఒకే ప్రైస్, మనము చేసేదైనా ఒకే ప్రైస్ ఉంటుందన్నమాట. ఫైనల్ లుక్ అయితే కేక్ లుక్ ఇదన్నమాట. ఇక్కడతో అయితే మన వీడియో కంప్లీట్ అయిపోబోతుంది. ఇంకా నెక్స్ట్ కొన్ని ఫొటోస్ తీసుకొని వీడియోస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ కేక్ని అయితే ప్యాక్ చేసేసి ఇంకా మేడం వస్తే ఇంకా మేడంకి అయితే ఇచ్చేసాను అనమాట. నేను ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాను, అదేంటో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసుకోండి. తిరుపతి అండ్ రేణిగుంటలో ఉంటే వాళ్ళు కూడా మన SS home bakes cakes taste చేస్తారు. అలాగే వీడియో కిందే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. వీడియో ఫుల్గా చూసినందుకు thank you so much. ఈ కేక్ లుక్ అనేది మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. Thank you for watching. Bye.